వైసీపీకి కనీసం ప్రతిపక్ష హోదా లేకపోవడంతో స్వపక్షంలో ప్రతిపక్షమైన janasena పార్టీకి పీఏసీ చైర్మన్ పదవి దక్కిందని janasena ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు అన్నారు. వైసీపీకి 11 సీట్లే రావడంతో ప్రతిపక్ష హోదా లేకపోవడంతో పీఏసీ చైర్మన్ గా తనకు అవకాశం దక్కిందని చెప్పారు. పీఏసీ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత భీమవరంలో పులపర్తికి ఘన స్వాగతం పలికారు కార్యకర్తలు.
చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించుకున్న సందర్భంగా భీమవరం వస్తుంటే లోసర్ నుంచి కార్యకర్తలు, నాయకులు, అభిమానులు వందలాది మంది వచ్చి స్వాగతం పలికారు. వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పీఏసీ చైర్మన్ అనేది అసెంబ్లీలో ఇది ప్రధాన ఘట్టం. ఇది 1964 నుంచి పీఏసీ చైర్మన్ ని ప్రతిపక్ష నాయకులకి ఇవ్వటం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. కానీ ఈ సంవత్సరం ఏమిటంటే ప్రతిపక్షానికి 11 సీట్లే వచ్చి వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్ష హోదా లేని మూలాన స్వపక్షంలో ప్రతిపక్షమైన janasena పార్టీకి.